లోకంలో ఇలాంటి తండ్రులు ఉన్నారు, తమ పిల్లల కోసం, తమ సంతానం కోసం అంతగా ఆలోచించే వాళ్ళు. కానీ కొన్నిసార్లు వాళ్ళు కూడా ఫెయిల్ అవ్వచ్చు. కానీ మన పరలోకపు తండ్రి నువ్వు ఒక్క నిదర్శనం అడిగితే నీ జీవితంలో ఎన్ని నిదర్శనాలు చూపించాడో తెలుసా? తన శరీరాన్నే చీల్చి, తన దేహాన్నే చీల్చి, పాపులుగా మనం ఈ లోకంలో నిత్య నరకానికి ప్రయాణం చేస్తూ ఉండగా ఆ మార్గంలో మనల్ని అడ్డుకొని, ఇదిగో నా ప్రేమ చూడు, నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో చూడు. అంత ప్రేమను మనము నిర్లక్ష్యం దయచేసి చేయొద్దు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన తండ్రి, అంతే. He is our father. నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ కష్టాల్లో వెళ్తున్నా, నువ్వు ఏ బాధలు గుండా వెళ్తున్నా, ఏ శ్రమల గుండా వెళ్తున్నా, ఏ వ్యాధులు గుండా వెళ్తున్నా, ఒకటి మర్చిపోవద్దు, ఎవ్వరు మర్చిపోవద్దు. ఆయన మనతో ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మన విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. మరి ఫాదర్స్ డే సందర్భంగా ఆయన ప్రేమను మనము గుర్తెరిగి ఆయన ప్రేమను మనం కూడా లోకానికి అందిద్దాం. మన తండ్రి ప్రేమను లోకానికి ప్రకటిద్దాం. పంతాలు పట్టింపులతో, ఈర్ష్య ద్వేషాలతో మనం బ్రతకద్దు. క్రీస్తు ప్రేమను లోకానికి అందిద్దాం. క్రీస్తును కూడా ప్రేమిద్దాం.